ప్రజాసేవకులు మాకు అత్యంత ఆప్తులు M L C Y S R Congress party Nellore city incharge గౌరవనీయులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వారు వైఎస్ఆర్సీపీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు సిద్దిక్, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి మున్వర్ బాషా, జిల్లా యాక్టివిటీ కార్యదర్శి జహీద్.
యుద్ధం యువత భవిత కాద శ్రీరామ మెరుగని నీ విజయ పయనం ప్రతొక్క మనసుని కదిపెను నిత్యం నీ అడుగు జాడలో నడిచిన.
ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి చీదెళ్ల కిషన్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్పొరేటర్ వేలూరు మహేష్ ముఖ్య అతిథిగా హాజరై నెల్లూరు రాయాజీ వీధిలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. రెండు వందల పదహారు టెంకాయలు కొట్టారు. ప్రజాసేవకులు, నిరంతర శ్రామికులు, నెల్లూరు వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుండి నడిపిస్తున్న తమ ప్రియతమ నేత చంద్రశేఖర్ రెడ్డి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు నెల్లూరు నగరంలో నెల్లూరు నగరంలో అన్ని డివిజన్లలో పండగ వాతావరణం నెలకొంది. అందులో భాగంగా ఈరోజు నలభై నాలుగో డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఆంజనేయ స్వామి గుళ్ళో ఆకు పూజ మరియు ప్రసాద వితరణ, అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అవ్వాలని చెప్పని వీరాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ రెండు వందల పదహారు టెంకాయలు కొట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నలభై ఆరో డివిజన్, నలభై నాలుగో డివిజన్ వేలూరు మహేష్ గారు, నీల్ రాఘవ గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి నా సహకరించినటువంటి యువజన విభాగ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఒక అనూహ్యమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నెలల క్రితం చంద్రశేఖర్ రెడ్డి గారిని నగర ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. ప్రకటించినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఆయన అండదండగా ఉంటూ ప్రేమాభిమానాల్ని పంచుతూ ఏదైతే ఈరోజు నగరం ఆయన జన్మదిన వేడుకలే ఒక ఉదాహరణ. ఇంత పెద్ద ఎత్తున కటౌట్లు కట్టి, ఫ్లెక్స్లు కట్టి ప్రతి డివిజన్లో పూజలు కావచ్చు, చర్చిల్లో ప్రేయర్స్ కావచ్చు, మసీదుల్లో ప్రార్థనలు కావచ్చు, ఇవన్నీ ప్రతి ఒక్క డివిజన్లో జరుగుతున్నాయంటే దానికి కారణం ఆయన మా అందరి మీద చూపించే ప్రేమ అనురాగాలే అని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వాలని చెప్పని మేమే కాదు, నెల్లూరు నగరం మొత్తం కోరుకుంటున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం మా మేము కాకుండానే ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు ఇలాంటి సౌమ్యుడు, ఇలాంటి ప్రేమను పంచే వ్యక్తి ఎమ్మెల్యే కావాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇలాంటి సౌమ్యుడు మనకి నాయకుడిగా రావాలి, మనకు అందుబాటులో ఉండాలని చెప్పని అందరికీ కోరికగా ఉంది. అది అయ్యేంత వరకు మా సాయ శక్తుల మా యువకులు అందరం ఆయన ఎమ్మెల్యే అయ్యి మంత్రిగా అధిరోహించేంత వరకు కృషి చేస్తాం, కష్టపడతామని చెప్పని సగౌరవంగా తెలియచేసుకుంటూ ఆయనకి అలాగే నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు అన్నీ నిండుగా ఉండాలని చెప్పని ఆయన ఎమ్మెల్యే చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ భగవంతుని ఆశీస్సులు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చంద్రశేఖర్ రెడ్డి గారు వర్ధిల్లాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి యాభై మూడవ జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలో ప్రతి ఒక్కరు కూడా ఒక పండగ వాతావరణంలాగా ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారి పుట్టినరోజు జరుపుకోవడం ఉంది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో నలభై నాలుగో డివిజన్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర రాజ రాయజీది రా ఆంజనేయ స్వామి గుడి దగ్గర రెండు వందల పదహారు టెంకాయలు కొట్టి స్వామికి ఆకు పూజ జరిపించి, అలాగే పద పదకొండున్నరకి గాంధీ బొమ్మ సెంటర్లో కూడా అన్నదానం, పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం, అలాగే కేక్ కటింగు, అలాగే ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఈరోజు నెల్లూరు నగరంలో చంద్రశేఖర సారు పుట్టినరోజు వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉంది. చంద్రశేఖర్ సార్ గారు ఇంకా కూడా ఉన్నత స్థాయిలో ఉండి నిండు నూరేళ్ళు ఆయన ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని మన కిషన్ రాష్ట్ర యువజన అధికార ప్రతినిధి మన కిషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. కిషన్ కూడా ఇంకా ఉన్నత స్థాయిలో ఉన్నత పదవులు అలంకరించాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి మా చంద్రశేఖర్ సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.
వరద గోవింద గోవింద. భాగం దేవేభ్యో విదదాత్యాయం ప్రచంద్రమాస్తరతి దీర్ఘమాయు నవో నవో భవతి జాయమానాన్నాఖ్యే దృశసామేత్యగ్రే ఉగ్రంతే పాజో నవ్వారురుద్ర.
ద్రేవసి వసన్నయస ఏకయత్వम् ఏకో బహూనాం మసిమన్యవీలితో విసం విసం యుధయే సంసిసాది త్వయా ఆయుజా వయం ఝమంతం ఘోషం.
ఏం కొడతారు అర్థం కాదు. శంకాలే.
జై శ్రీరామ్,
అట్టే ఉండు మావా, ముందుకు వస్తా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్టొద్దునా, ఇట్టే ఉండునా అన్నా, ఇట్టే ఉండునా.